అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించిన లిక్కర్ స్కామ్లో కీలక వికెట్ పడింది. వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డిని స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అరెస్ట్ చేసింది. లిక్కర్ పాలసీ దాని రూపురేఖలు మార్చడంలో మిథున్ రెడ్డి కీలక పాత్ర పోషించినట్లు సిట్ దర్యాప్తులో వెల్లడైంది. 7 గంటల పాటు విచారించిన అనంతరం అరెస్ట్ చేసింది. 268 మంది సాక్షులను విచారించి 300 పేజీలతో ఛార్జ్షీట్ దాఖలు చేసింది. మద్యం కుంభకోణంలో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డిని సిట్ అరెస్ట్ చేసింది. మద్యం స్కామ్లో మిథున్ రెడ్డి ప్రధాన పాత్ర పోషించినట్లు సిట్ గుర్తించింది. మొత్తం మద్యం విధానానికి రూపకల్పన చేసి నడిపించడంలో అతనే కీలకమని నిర్ధారించింది. మిథున్ రెడ్డి మరికొందరు నిందితులు కలిసి లిక్కర్ పాలసీ దాని రూపురేఖలు మార్చినట్లు సిట్ దర్యాప్తులో వెల్లడైంది. వీటిలో అత్యధికం నగదు బంగారం రూపంలో అందుకున్నట్లు సిట్ గుర్తించింది. మద్యం కేసులో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి సిట్ సుదీర్ఘంగా విచారించింది. మద్యం కుంభకోణం కేసులో A4గా ఉన్న వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డిని 7 గంటల పాటు విచారించింది. ఆ తర్వాత అరెస్ట్ చేసినట్లు ప్రకటించింది. రేపు ఉదయం కోర్టులో హాజరుపరచనున్నారు. మద్యం పాలసీ రూపకల్పనపై మిథున్ రెడ్డిని ప్రశ్నించిన సిట్ డొల్ల కంపెనీలకు ముడుపుల సరఫరాపై మిథున్ రెడ్డిని ప్రశ్నించింది. ప్రైవేట్ సమావేశాలపై మిథున్ రెడ్డిని విచారించింది. 300 పేజీలతో ఛార్జ్షీట్ను రూపొందించారు సిట్ అధికారులు. మద్యం కుంభకోణంలో ప్రిలిమినరీ ఛార్జ్షీట్ వేసింది. ఛార్జ్షీట్లో 100కు పైగా ఫోరెన్సిక్ ల్యాబ్ నివేదికలు జత చేసిన అధికారులు 100కు పైగా ఎలక్ట్రానిక్ పరికరాలను కోర్టుకు సమర్పించింది. మొత్తం 62 కోట్లు సీజ్ చేసినట్లు ఛార్జ్షీట్లో వివరించింది సిట్. 268 మంది సాక్షులను విచారించి ఛార్జ్షీట్ రూపొందించింది. 11 మంది వాంగ్మూలాలు, రిమాండ్ రిపోర్టులు, ఇతర పత్రాలను జత చేసింది. బ్యాంకులు, ఆసుపత్రుల్లో పెట్టుబడులపై వాంగ్మూలాలు పొందుపరిచింది. బంగారు దుకాణాలు, స్థిరాస్తి సంస్థల్లో పెట్టుబడులపై వాంగ్మూలాలు పొందుపరిచింది సిట్. మిథున్ రెడ్డి పాత్రపై ఈ ఛార్జ్షీట్లో పేర్కొనని సిట్ అధికారులు 20 రోజుల్లో మరో ఛార్జ్షీట్ దాఖలు చేస్తామని తెలిపింది. త్వరలో మరిన్ని విషయాలు వెలుగులోకి వస్తాయని సిట్ స్పష్టం చేసింది. మద్యం మాఫియా సిండికేట్లు కిలోల కొద్దీ బంగారాన్ని కొన్నట్లు సిట్ నిర్ధారించింది. డిస్టిలరీలు, మద్యం సరఫరాదారుల నుంచి వందల కోట్ల విలువైన బంగారాన్ని ముడుపులుగా గుంజుకున్నట్లు సిట్ దర్యాప్తులో తేలింది. కొన్ని సందర్భాల్లో డిస్టిలరీలు భారీ ఎత్తున బంగారం కొన్నట్లుగా చూపించి బంగారం వ్యాపారులకు కమిషన్లు చెల్లించి వారి ద్వారా ముడుపుల డబ్బును మద్యం మాఫియాకు చేరవేశాయని వెల్లడైంది. వాసుదేవరెడ్డి వాహనంతో పాటు సన్నిహితుల ఇళ్లలో తనిఖీలు చేసినప్పుడు బంగారం కొనుగోళ్లకు సంబంధించిన రసీదులు దొరికాయి. ఎవరైనా గ్రాములు తులాల మేర బంగారం కొంటారు గాని కిలోల లెక్కన కొనడమేంటని కూపిలాగితే బంగారం గుట్టు రట్టయింది. కొన్ని డిస్టిలరీలు మద్యం సరఫరాదారుల రికార్డుల్ని పరిశీలించినప్పుడు వారు కూడా భారీగా బంగారం కొన్నట్లు గుర్తించారు. దర్యాప్తు బృందాలు మరింత లోతుల్లోకి వెళ్లే కొద్దీ ఇదంతా ముడుపులు అందుకోవడానికి మద్యం సిండికేట్ వేసిన ప్లాన్గా తేలింది. ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ కి మద్యం సరఫరా చేసిన డిస్టిలరీలు, కంపెనీల రికార్డుల్ని దర్యాప్తు అధికారులు పరిశీలించగా బులియన్ వ్యాపారులు, బంగారం దుకాణాలతో దాదాపు 300 నుంచి 400 కోట్ల రూపాయల మేర సాగించిన లావాదేవీల అనుమానిత బ్యాంక్ స్టేట్మెంట్లు లభించాయి.